కౌశికి ఫోన్ కాల్ రావడంతో వెంటనే ఆ ఫోన్లో ఏంటి అవునా, అయితే రేపు ప్రైమ్ టైం న్యూస్లో మనం వేయటానికి మొత్తం కూడా రెడీ చేసేయండి, ఏది కూడా లోటు రాకూడదు, మొత్తం సిద్ధం చేసేయండి అని కౌశికి చాలా సంతోషంగా ఫోన్ పెట్టేస్తుంది. ఏంటొదినా ఏమైంది, చాలా సంతోషంగా ఉన్నారేంటి అని ధాత్రి అడుగుతూ ఉంటుంది. ఎస్పీ షర్మిలా ఠాకూర్ గారు ఉన్నారు కదా, ఆవిడ మన ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఒప్పుకున్నారు అని కౌశికి చెప్తుంది. దాంతో ధాత్రి కేదార్లు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. అవునా వదినా అని ధాత్రి అంటే ఇంటర్వ్యూ ఎక్కడక్కా అని కేదార్ అంటాడు. అదే ట్రైనింగ్ సెంటర్ ఉంది కదా అక్కడే మన ఇంటర్వ్యూ అని కౌశికి చెప్తుంది. వదిన అయితే మీతో పాటు మేము కూడా అక్కడికి వస్తాం వదిన అని ధాత్రి బతిమలాడుతూ ఉంటుంది. అయితే కౌశికి ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే ధాత్రి వదిన ఎంతో అవసరమైతే తప్ప మళ్ళీ మిమ్మల్ని ఇటువంటి సహాయం అడగం కదా, ఒప్పుకోండి వదిన, మేము కూడా వస్తాం వదిన అని ధాత్రి అంటుంది. అప్పుడు కౌశికి సరే అలాగే రండిని చెప్పడంతో ధాత్రికి చాలా చాలా సంతోషం వేస్తుంది. తర్వాత కేదార్తో, కేదార్ రేపు మా అమ్మ నిర్దోషిని నిరూపించడానికి కావలసిన సాక్ష్యాలన్నీ కూడా మన చేతికి వచ్చేస్తున్నాయి కేదార్, వచ్చేస్తున్నాయి. వదినతో పాటే మనం కూడా అక్కడికి వెళ్తున్నాం కేదార్ అని నా నాకు ఇది తలుచుకుంటేనే చాలా సంతోషంగా ఉంది అని ధాత్రి అంటుంటే, అవును ధాత్రి, మనం ఎలా ఎలాంటి అవకాశం వస్తుందా అని నేను కూడా ఎదురు చూస్తున్నాను, అవకాశం ఎలా వచ్చింది ధాత్రి, ఎలా వచ్చింది అని కేదార్ కూడా సంతోషపడుతూ ఉంటాడు. కౌశికి ఇంటర్వ్యూ తీసుకుంటున్న సమయంలో అను అనఫిషియల్గా ధాత్రి కేదార్ అక్కడ వెతుకుతారా అనేది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.